సమ సమాజ స్థాపన కోసం నవభారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ జ్ఞాని, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 12 అడుగుల కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ గారు, విప్పు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, మాజీ ఎమ్మెల్యే సోదరులు ఆనంద్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ప్రొఫెసర్ కాసిం గారు, మైపాల్ రెడ్డి గారు, కిషన్ నాయక్ గారు, బీసీ కమిషన్ మాజీ సభ్యులు శివప్రసాద్ పటేల్ గారు, వేదిక మీద ఉన్నటువంటి హఫీజ్ గారు, రమేష్ మహారాజ్ గారు, మరి ముఖ్యంగా ఈనాటి కార్యక్రమ విగ్రహ ఉత్సవ కమిటీ సభ్యులు అధ్యక్షులు రామచంద్ర గారికి, సభ్యులందరికీ పేరు పేరున, మరి కార్యక్రమంలో పాల్గొన్న వివిధ గ్రామాల నుంచి, వివిధ మండలాల నుంచి, జిల్లాల నుంచి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి హృదయపూర్వక ధన్యవాదాలు. పత్రికా సోదరులు, మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి చాలా విషయాలు చాలామంది మాట్లాడిండ్రు. నేను మీ ముందు మాట్లాడుతున్నా అంటే నాకు కూడా అంబేద్కర్ పెట్టిన భిక్ష వల్లనే మీ ముందు మాట్లాడుతున్నటువంటి విషయం గుర్తుంచుకోవాలి. చాలామంది చాలా విషయాలు చెప్పారు. మరి ఇంతకుముందు సభ్యులు వాళ్ళ ఆవేదన కూడా చెప్పారు. ఈ విషయం ఎప్పుడు కూడా మార్చిపోదు. గతం లోపల బాబు జగ్జీవనరావు విగ్రహం ఓపెనింగ్ కూడా ఇదే పంచాయతీ వచ్చింది, మళ్ళీ రాత్రి కూడా అదే పంచాయతీ వచ్చిందని అనుకుంటున్నా, అంతేనా? కాబట్టి మనం ఏమన్నా కానీ అంబేద్కర్ ఆశయాలు సాధించడంలో ముందుకు పోవాలి. కానీ పేర్ల కోసం తాపత్రయపడి మనలో మన ఉన్నటువంటి భేదాభిప్రాయాలను పెంచుకోవద్దని మిమ్మల్ని అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు చిన్న రాష్ట్రాలు అయితేనే అభివృద్ధి అవుతుందని అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగంలో రచించిన రచన వల్లనే ఇలా చిన్న రాష్ట్రాలు తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడడానికి ఒక అవకాశంగా ఉంది. అంతేకాదు చాలా విషయాలు ఉన్నాయి. ఒకప్పుడు ఇందిరాగాంధీ ఎవరో చెప్పారు కానీ ఇందిరాగాంధీ మరి త్రివేంద్రంలో ఉన్న ఆలయంలోకి ప్రవేశించబోతే అక్కడున్న పూజారులు నువ్వు వితంతువు, నీవు ఆలయ ప్రవేశం లేదు నీకని వాళ్ళు రానియకపోతే అప్పుడు ఆమె ఒకటే మాట అన్నది, ఒక ఆలయంలోకి నన్ను రాణిస్తలేరు, 140 130 కోట్ల ప్రజలకు నన్ను భారత ప్రధాని చేసినటువంటి అవకాశం కల్పించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని మరి ఆ రోజు కొనియాడే సందర్భం ఉన్నాయి. చాలా విషయాలు ఉన్నాయి. ఏదైనా కూడా మరి అన్ని విషయాలు కూడా ఇంకా ప్రొఫెసర్ కాసిం గారు చాలా విషయాలు చెప్తారు కాబట్టి, ఇంకా మాట్లాడటాలు కూడా చాలా విషయాలు చెప్తారు కాబట్టి మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.